కృష్ణా జిల్లాలోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒకటైన గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో అర్ధరాత్రి విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్ వాష్రూంలో సీక్రెట్ కెమెరాలతో చిత్రీకరిస్తున్నారనే ఆరోపణలతో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ బాత్రూంలో రహస్య కెమెరా బయటపడడంతో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్లో కొద్ది రోజుల క్రితం వాష్రూంలో సీక్రెట్ కెమెరాను గుర్తించినట్టు విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంపై కాలేజీ యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తూ గురువారం రాత్రి ఆందోళనకు దిగారు. తెల్లవారుజాము 3:30 వరకు విద్యార్థులను బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కాలేజీ ఆవరణలో బైఠాయించారు. ఇదే కాలేజీలో ఫైనల్ ఇయర్ బీటెక్ చదువుతున్న ఓ విద్యార్థి బాత్రూంలో కెమెరాలు పెట్టినట్టు విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. అతనికి ఓ విద్యార్థి సహకరించినట్టు చెబుతున్నారు. వాటిని ఆన్లైన్లో విక్రయించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపిస్తూ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. రహస్య చిత్రీకరణ చేసిన విద్యార్థి ఓ రాజకీయ పార్టీ నాయకుడు తనయుడు కావడంతో వారం రోజుల క్రితమే విషయం వెలుగు చూసిన యాజమాన్యం చూసి చూడనట్టు వదిలేసిందని విద్యార్థులను ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పలు స్క్రీన్ షాట్లు విద్యార్థుల ఆందోళనను ఎక్స్లో వైరల్గా మారాయి. 300కు పైగా వీడియోలను చిత్రీకరించారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. గర్ల్స్ హాస్టల్కు చెందిన ఒక విద్యార్థిని సహకారంతో బాయ్స్ హాస్టల్కు చెందిన కొంతమంది ఫైనల్ ఇయర్ బీటెక్ విద్యార్థులు ఈ దారుణానికి పాల్పడినట్లుగా విద్యార్థులు ఆరోపిస్తున్నారు. 300కు పైగా విద్యార్థులను వీడియోలను నిందితులు రహస్యంగా చిత్రీకరించారని ఆరోపించారు. కాలేజీ యాజమాన్యం వైఖరిని నిరసిస్తూ గురువారం రాత్రి విద్యార్థినులు ఆందోళనకు దిగారు. ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో న్యాయం కోరుతూ we want justice అనే నినాదాలతో హోరెత్తించారు. విద్యార్థుల ఆందోళన అదుపు తప్పేలా ఉండటంతో పోలీసులు కాలేజీకు చేరుకుని విచారణ చేపట్టారు. పోలీసులు సముదాయించిన తెల్లవారుజాము వరకు విద్యార్థులను వెనక్కి తగ్గలేదు. We want justice నినాదాలతో హోరెత్తించారు. ఎక్స్లో విద్యార్థులు పోస్ట్ చేసిన సమాచారం ఆధారంగా ఈ వ్యవహారంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఆరోపిస్తున్నారు. నిందితుల్లో ఒకరు ప్రముఖ నాయకుడు తనయుడు కావడంతో వారిని కాపాడే ప్రయత్నాలు జరుగుతున్నాయని వైరల్ చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో రాజకీయ పార్టీల ప్రమేయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఫైనల్ ఇయర్ బీటెక్ విద్యార్థికి చెందిన ల్యాప్టాప్, మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు గుడ్లవల్లేరు పోలీసులు ప్రకటించారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో అర్ధరాత్రి విద్యార్థుల ఆందోళనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. రహస్య కెమెరాల ఆరోపణపై విచారణకు ఆదేశించినట్టు ప్రకటించారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవన్నారు. ఇటువంటి ఘటనలు కాలేజీలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. కళాశాలల్లో ర్యాగింగ్, వేధింపులు లేకుండా యాజమాన్యాలు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. మరోవైపు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాలతో హాస్టల్లో విద్యార్థులను చిత్రీకరించడంపై పోలీసులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థుల నుంచి ఫోన్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై రాజకీయ పార్టీలు సోషల్ మీడియాలో పరస్పరం ఆరోపణలు గుప్పించుకుంటున్నాయి.